సో బేసిక్గా తెలుగు అమ్మాయిల్ని మోసం చేయడం కష్టమే.
అంత.
కా కాదన్న నాకు అదే నచ్చింది. ఎందుకంటే ఆఫ్టర్ వెరీ లాంగ్ టైం ఏంటి తెలుగు అమ్మాయి తెలుగు ఇంకా స్పీ ఏంటి అదే.
I prefer actually. ఇప్పుడు ఒక ఎంటర్టైనింగ్ క్యారెక్టర్కి డబ్బింగ్ వాయిస్తో నీకు ఆ మజా రాదు.
డబ్బింగ్ వాయిస్ ఆ ఆన్ సెట్ కూడా ఆన్ సెట్ కూడా వచ్చేసి ఆ dialogue timing miss అయిపోతూ ఉంటుంది.
యా, మజా రాదు. Timing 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 entertain comedy scene అనేది the most important thing timing. అది నేను ప్రత్యేకంగా మీ ఇద్దరికి చెప్పక్కర్లేదు అనుకో, బట్ చెప్తున్నాను.
అవును.
యా, షీ అమ్మాయి భలే హ్యూమర్ ఉంది, సూపర్ హ్యూమర్ ఉంది అమ్మాయికి.
సూపర్.
ఇందులో
యాక్చువల్గా మీరు చెప్పింది కరెక్ట్. తన్ని ఇంకా ఆ కామికల్ టైమింగ్ ఇంకా
తీసుకురాలా
లేదు, ఇందులో ఓపెన్ అయింది, ఓపెన్ అయింది.
మేబీ దీంట్లో
యా,
చేయలేదు, ఇప్పుడు ఎవరు చేయలేదు.
అవును.
చేయలేదు.
హ్యూమర్ సూపర్ హ్యూమర్ అమ్మాయి, మామూలు మామూలు కూడా. So yeah, let's hope the best.
Yeah! So ఎందుకంటే నిజంగా మాస్ జాతరని ఇప్పుడు వరకు రిలీజ్ చేసిన ప్రతి పబ్లిసిటీ కంటెంట్ కావచ్చు, it can be a teaser, songs అన్నీ వచ్చేసి అందులోనూ ఒక చిన్న ఆ, ఏమంటారు రీకాల్ వాల్యూ ఉండేది. ఇప్పుడు ఇది ఉంది, అన్నీ ఉన్నాయి.
నీ యా
సో ఇప్పుడు వరకు రిలీజ్ చేసిన కంటెంట్లో నైంటీ పర్సెంట్ వచ్చేసి అన్నీ బాగానే రీచ్ అయినాయి. Now getting ready for the release. Ramana నాకు ఆ, కానీ రమణ నాకు ఎప్పుడు నేను యాక్చువల్లీ మహా మీకు తెలుసు, but I want to tell again, Maha is working with me.
ఇంకో సాంగ్ ఉంది, ట్రైలర్ ఉంది.
ఈ సినిమాకి వచ్చేసి ఏడీగా పనిచేస్తున్నాడు మహాదన్ను మా దగ్గర.
<laughs> ఓకే ఓకే,
నేను అడుగుదాం అనుకున్నా క్వశ్చన్, ఎలా ఉంది మా?
అండ్ అవును,
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ నీకు? ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? ఇది యాక్చువల్లీ బాగా అడగాలి.
అవును.
మీరు ఎలా పెంచారో అలాగే ఉన్నాడు. అండ్ మోక్ష.